ఈ క్లీనర్ అబ్బాయి అనుకోకుండా తన బాస్ కుర్చీని పగలగొట్టేశాడు. దాని విలువ 70,000. అప్పుడే బయట అడుగుల శబ్దం వినిపించింది. భయపడి అతను టేబుల్ కింద దాక్కున్నాడు. ఊహించని విధంగా బాస్ తిరిగొచ్చారు. కానీ బాస్ కుర్చీలో కూర్చోగానే అది విరిగిపోయింది. టేబుల్ కింద క్లీనర్ దాగి ఉండడం ఆమె కనుగొంది. వాళ్ళు ఒకరినొకరు చూసుకోగానే ఇద్దరు భయంతో కేకలు వేశారు. బాస్ త్వరగా తన పక్కనున్న కత్తిని తీసి ఆ వ్యక్తిని టేబుల్ కింద ఎందుకు దాక్కున్నావని అడిగింది. తాను టేబుల్ కింద దుమ్ము దులుపుతున్నానని క్లీనర్ అబద్ధం చెప్పాడు. బాస్ చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఈ మనిషి సరిగ్గా తన చాలా కాలంగా కనిపించకుండా పోయిన బ్రదర్ లాగా ఉన్నాడని. అక్కడే ఉన్న షేర్ హోల్డర్స్ కూడా అతనికి బావు చేశారు. ఏం జరుగుతుందో తెలియక భయపడి అతను వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. కానీ బాస్ త్వరలోనే అతన్ని కనుక్కుని తన విల్లాకి ఆహ్వానించింది. తన బ్రదర్ చాలా బలవంతుడని తనకి తెలుసు. ఆ అబ్బాయి తన బ్రదరా కాదా అని పరీక్షించడానికి ఆమె అతన్ని తనని కొట్టమని అడిగింది. తాను మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్ అని ఆమె గొప్పగా చెప్పుకుంది. కానీ ఆ అబ్బాయి మెల్లగా చేయి ఊపాడు. వెంటనే ఆ అమ్మాయి గాల్లోకి ఎగిరిపడింది. ఆ అబ్బాయి తన చాలా కాలంగా కనిపించని బ్రదరే అని ఆమె చివరికి నిర్ధారించుకుంటుంది. అప్పుడే ఆ అమ్మాయి సిస్టర్ సడన్గా ఇంటికొస్తుంది. తన బ్రదర్ కనిపించకుండా పోయినప్పటి నుంచి ఆమె ఎప్పుడూ తన సిస్టర్ ఆస్తిని స్వాధీనం చేసుకోవాలని కోరుకుంది. తన సిస్టర్ తలుపు తీయగానే ఆమె తన కంపెనీ ఈక్విటీ బదిలీ ఒప్పందాన్ని అప్పగించమని బలవంతం చేసింది. కానీ ఆమె ఆ అబ్బాయిని చూడగానే షాక్ అయింది. తన బ్రదర్ని కొండపై నుంచి పడేయాలని ప్లాన్ చేసింది ఈ అమ్మాయే. ఈ అబ్బాయి తన చనిపోయిన బ్రదర్ అని ఆమె అస్సలు నమ్మలేదు. కాబట్టి ఆమె కావాలని తన బ్రదర్ సాధారణంగా మార్షల్ ఆర్ట్స్ ఇష్టపడతాడని చెప్పింది. అతనితో మ్యాచ్ ఆడడానికి ప్రత్యేకంగా కొందరు మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్లను ఆహ్వానించింది. అప్పుడు వాళ్ళు బయట ఉన్న ఖాళీ ప్లేస్కి వచ్చారు. ఆ అబ్బాయికి ఏం చేయాలో తెలియక చాలా భయపడిపోయాడు. ఆ అబ్బాయి వాళ్ళని చూసి చాలాసేపటి దాకా చర్య తీసుకోవడానికి ధైర్యం చేయలేదు. అతను ఒక మోసగాడని ఆమెకి మరింత నమ్మకం కలిగింది. కాబట్టి ఆమె ఈ అబ్బాయిని అరెస్ట్ చేయమని పలువురు మార్షల్ ఆర్ట్స్ మాస్టర్లకు ఆదేశించింది. వాళ్ళు ఆ అబ్బాయిని బలంగా కొట్టగానే ఆ అబ్బాయి ప్రమాదంలో ఉన్నాడని అందరూ అనుకున్నారు. కానీ మరుక్షణం ఆ పలువురు మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్ తమ బలం క్రమంగా తగ్గిపోతున్నట్టుగా భావించారు. వెంటనే ఆ అబ్బాయి ఒక శక్తివంతమైన అంతర్గత శక్తిని విడుదల చేశాడు. నలుగురు మార్షల్ ఆర్ట్స్ మాస్టర్లు తక్షణమే పక్షవాతానికి గురై నేల మీద పడిపోయారు.